హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే 4 రకాల బ్రేక్ఫాస్ట్ రెసిపీస్. పప్పు నానబెట్టే పని లేదు, రుబ్బే పని లేదు, పులియబెట్టే పని అంతకన్నా లేదు. అప్పటికప్పుడు సింపుల్గా ఇలా కలిపి అలా చేసుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటాయి. మీ ఇంటిల్లి పది కమ్మగా తింటారు. ఇంకెందుకండి ఆలస్యం, రండి వెళ్ళి రెసిపీ చేసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు సుజీ రవ్వ అంటే ఉప్మా రవ్వ, రవ్వ తీసుకున్న కప్పుతోనే అరకప్పు పెరుగు. ఇది పులిసిన పెరుగు అండి. ఒకవేళ మీ దగ్గర పులిసిన పెరుగు లేకపోతే కనుక కొద్దిగా వంట సోడా వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ సాల్ట్, అరకప్పు నీళ్ళు కూడా పోసుకుందాం. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టి ఈ పిండిని 10 నిమిషాలు పక్కన పెడదాం. ఇప్పుడు ఇది నానేలోపు ఇప్పుడు స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత టీ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగిన పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక 50 గ్రాములు సన్నగా కట్ చేసిన క్యాబేజీ, తురిమిన 50 గ్రాముల క్యారెట్, సన్నగా తరిగిన 5-6 పచ్చిమిర్చి, సన్నగా తరిగిన 2 టేబుల్ స్పూన్ల కరివేపాకు తరుగు, పావు టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక చిటికెడు పసుపు. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గించుకుందాం. 2 నిమిషాలు అయిపోయిందండి. వెజిటబుల్స్ అన్నీ చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 2 నిమిషాలు చల్లారబెట్టుకుందాం. 10 నిమిషాలు అయిపోయిందండి. పిండి కూడా మనకు మెత్తగా నానిపోయింది. ఇప్పుడు ఇందులో వేయించి పెట్టుకున్న ఈ వెజిటబుల్స్ని వేసుకుందాం. అలాగే కొద్దిగా కొత్తిమీర తరుగు. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. చూసారు కదండి, మనకు కన్సిస్టెన్సీ కొద్దిగా గట్టిగా ఉంది కాబట్టి 2 టేబుల్ స్పూన్లు నీళ్ళు వేసుకొని కలుపుకుందాం. మరీ దోశ పిండిలాగా పలచగా ఉండకూడదండి ఈ రెసిపీకి. కొద్దిగా పిండి అనేది కొద్దిగా గట్టిగానే ఉండాలి. చూసారు కదండి, మనకి కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని పక్క పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని టీ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఈ దోశకి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి. ఇప్పుడు ఆయిల్ని మొత్తం పాన్ అంతా స్ప్రెడ్ చేసుకుందాం. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా నువ్వులు చల్లుకుందాం. ఇప్పుడు మనం కలిపెట్టుకున్న పిండిని వేసుకుందాం. ఈ దోశలు అనేటివి కొద్దిగా మందంగానే ఉంటాయండి. ఇవి మందంగా ఉంటేనే రుచిగా ఉంటాయి. ఇలా పిండిని పాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టి స్టవ్ని సిమ్లో పెట్టుకుని 2 నిమిషాలు కాల్చుకుందాం. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు టర్న్ చేసుకుందాం.
ఇప్పుడు మూత పెట్టి ఇటు సైడ్ కూడా 2 నిమిషాలు కాల్చుకుందాం. 2 నిమిషాలు అయిపోయిందండి. మన వెజిటబుల్ దోశ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. ఇంతేనండి, చాలా సింపుల్గా వెజ్ దోశ ఇలాగ వేసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్ తీసుకొని 1 కప్పు గోధుమ పిండి, పావు కప్పు ఉప్మా రవ్వ, అరకప్పు పులిసిన పెరుగు, అర టేబుల్ స్పూన్ ఉప్పు, 1 కప్పు నీళ్ళు. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఉండలు లేకుండా కలుపుకుందాం. ఇంకో అరకప్పు నీళ్లు పడతాయండి, అరకప్పు నీళ్లు కూడా పోసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెడదాం. 10 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ వంట సోడా వేసి ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఈ పిండిని పక్క పెట్టేసి పెనం పెట్టుకుందాం దోశలు వేసుకోవడానికి. ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టుకొని పాన్ని ముందుగా బాగా వేడి చేసుకోవాలి. పాన్ వేడైందండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోశ వేసుకుందాం. దోశ వేసినప్పటి నుంచి తీసేంత వరకు కూడా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటేనే మనకు దోశలు అన్నవి క్రిస్పీగా వస్తాయి. ఇలా దోశ వేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ, కొద్దిగా క్యారెట్ తురుము, కొద్దిగా కొత్తిమీర తురుము, అలాగే కొద్దిగా కారపొడి, ఇలా అన్నీ వేసి ఆయిల్ కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకొని దోశ క్రిస్పీగా వచ్చేంత వరకు కాల్చుకుందాం. దోశ మంచి కలర్ వచ్చిందండి. ఇప్పుడు దోశ తీసుకుందాం. చూశారు కదండి ఎంత ఫ్రీగా లేస్తుందో. అబ్బా, ఆ టెక్చర్ కానీ ఆ కలర్ కానీ మన రెగ్యులర్ దోశ కన్నా బాగున్నాయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని 1 కప్పు రాగి పిండి, ఇదే కప్పుతో అరకప్పు ఉప్మా రవ్వ, ఇదే కప్పుతో అరకప్పు పులిసిన పెరుగు, పావు టేబుల్ స్పూన్ ఉప్పు, 1 కప్పు నీళ్ళు. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెడదాం. 10 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఈ పిండిని మిక్సీ జార్లో వేసుకుందాం. కొద్దిగా నీళ్లు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు బౌల్ తీసుకొని గ్రైండ్ చేసుకున్న పిండిని ఇందులో పోసుకుందాం. చూసారు కదండి, మనకు బన్ను దోశకి కన్సిస్టెన్సీ ఇలా ఉంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ వంట సోడా, సన్నగా కట్ చేసిన ఒక చిన్న సైజు ఉల్లిపాయ, సన్నగా కట్ చేసిన 4 పచ్చిమిర్చి, 3 టేబుల్ స్పూన్ల క్యారెట్ తురుము, కొద్దిగా కొత్తిమీర తరుగు, కొద్దిగా కరివేపాకు తరుగు, అర టీ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు ఒకసారి పిండిని కలుపుకుందాం.
ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక గుంత పాను పెట్టుకొని అర టీ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు సగం వరకు పిండిని వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు కాల్చుకుందాం. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు టర్న్ చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టి మరో 2 నిమిషాలు కాల్చుకుందాం. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ బన్ను దోశని కాల్చుకుంటేనే లోపలికంతా ఉడికి తినేటప్పుడు మంచి రుచిగా ఉంటాయి. 2 నిమిషాలు అయిపోయిందండి. బన్ను దోశ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. చూశారు కదా, మిగిలిన పిండిని కూడా ఇలాగే వేసుకుందాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని 1 కప్పు సుజీ రవ్వ, ఒక అరకప్పు పొడి బియ్య పిండి, సన్నగా తరిగిన ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, సన్నగా తరిగిన కరివేపాకు తరుగు, సన్నగా తరిగిన 4 పచ్చిమిర్చి, 1 టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ వంట సోడా, అర టేబుల్ స్పూన్ ఉప్పు. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు పులిసిన పెరుగు. ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వాటరు. ఇప్పుడు ఇంకో అరకప్పు నీళ్లు పోసుకుందాం. మీకు 1 గంట టైం ఉంటే కనుక వంట సోడాని స్కిప్ చేసేయండి. లేదు 10 నిమిషాల్లో వేసుకోవాలనుకుంటే వంట సోడాని వేసుకోండి. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఒక 10 నిమిషాలు మూత పెట్టి పక్క పెట్టేద్దాం. 10 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ మీద గుంత పొంగనాల పాన్ పెట్టుకొని పాన్ని ముందుగా బాగా వేడి చేసుకోవాలి. పాన్ బాగా వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో పిండి తీసుకొని గుంత పొంగనాలు వేసుకుందాం. ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2 నిమిషాలు కాల్చుకుందాం. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు టర్న్ చేసుకుందాం. ఇలా మొత్తం టర్న్ చేసుకున్నాం కదా, మళ్ళీ మూత పెట్టి మరో 2 నిమిషాలు కాల్చుకుందాం. గుంత పొంగనాలు రెడీ అయినాయండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకున్నాం. చూశారు కదా, వేడి వేడిగా టమాటా చట్నీ వేసుకొని తింటే అత్తిరిపోద్దండి. పదే 10 నిమిషాల్లో ఇలా టక్కును రెడీ చేసుకొని కమ్మగా తినేయచ్చు. మరి మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తా. Thank you.